Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన vehicle Hyundai Grand i ten అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. అలానే మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. అలానే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఒక లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు ఒక లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Hyundai Grand i ten Asta. Friends, ఇదైతే టాప్ ఎండ్ వేరియంట్ అనమాట. ఈ కార్ యొక్క మోడల్ అయితే రెండు వేల పదిహేను. ఈ కార్ యొక్క పేపర్స్ అయితే మనకి రెండు వేల ముప్పై వరకు పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ అయితే డీజిల్. ఈ కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్ అనమాట. ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ సింగిల్ ఓనర్. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే షోరూమ్ ట్రాక్ అనమాట. ఇంక ఈ కార్ యొక్క ఇంజన్ కండిషన్ అయితే ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజిన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ లేవు. ఇంకా ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు ఫ్రెండ్స్. ఇంక ఈ కార్కి అయితే సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. అలానే ఈ కార్కి అలో వీల్స్ అయితే ఉంటాయి. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి డ్యామేజెస్ అయితే లేవు. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఇంక ఈ కార్కి అయితే మనకి పవర్ స్టీరింగ్ ఉంటుంది, power windows, leather seats, audio system, central locking అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంక ఈ కార్కి అయితే A C controls, climate controls, adjustable mirrors కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంక ఈ కార్కి సస్పెన్షన్ ప్రాబ్లం లేదు. అలానే ఎక్కడ కూడా రస్ట్ అయితే రాలేదు. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల ఇరవై ఐదు వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో మంగళగిరిలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఇంకా మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ అయితే చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మీరు ముందుగానే చేయకండి. ఇంక ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం.